శుభమస్తు. శ్రీరామ జయం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. మహానుభావులు మన మధ్యే ఉంటారు. మనం వారి ఉనికిని వారు ఉన్న కాలంలో గుర్తించక వారు వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి వారు మన మధ్యన జీవించారా అంటూ పశ్చాత్తాపపడి వారికి ఒక ఆలయం నిర్మించి మనకు తోచినట్లుగా పూజలు, స్తోత్రాలు, భజనలు చేస్తూ మనదైన విధానంలో అర్చన చేస్తూ ఉంటాం. అలాంటి మహానుభావుడు మన మధ్యన ఉన్న, మన మధ్యన జీవించిన 200 సంవత్సరాలకు పూర్వమే ఉన్న మహానుభావుడు గురువు రాఘవేంద్రులు. శ్రీశాది దేవతారంభాం శ్రీమన్మధ్వసు మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని గురు పరంపరగా చెప్పేటటువంటి రాయరు మఠం, మధ్వ మఠం, మధ్వపీఠానికి సంబంధించిన పీఠాధిపతులలో రాఘవేంద్రులు 32వ పీఠాధిపతి. సరస్వతి ఇల్లాలు, కుమారుడు. జీవితాన్ని అనుసరించి గార్హస్థ్య ధర్మాన్ని స్వీకరించినప్పటికీ చదువుకున్న చదువు, బోధించిన గురువులు, జ్ఞానం, పుట్టిన వేళా విశేషం, మధ్వాచార్యుడి సంపూర్ణమైన అనుగ్రహం, ఈ కారణాల చేత సాంసారిక జీవితం పట్ల విరాగి అయి సన్యాసాన్ని స్వీకరించి భగవద్గీత, ఇతర అనేక ఆధ్యాత్మిక గ్రంథాలకు విపులమైన వ్యాఖ్యానం రాసి గురువు గారి అనుగ్రహంతో రాఘవేంద్ర నామంతో పీఠాధిపతిగా మారారు గురువు రాఘవేంద్రులు. ఆనాటి కాలంలో ఉన్న ఇంగ్లీషు శాస్త్రం తెలిసిన వేత్తలు, అలాగే పాలకులు, వారి కారణం చేత పీఠానికే మొదటికే మోసం వచ్చింది. నేను ఈ బృందావనంలోంచే మీకు రక్షణ కలిగిస్తాను అని చెప్పిన తన మాట వాగ్దానాన్ని అనుసరించి గురువు రాఘవేంద్రులు ఆ బృందావనంలోంచే స్పందించిన విషయాన్ని, మాట్లాడిన విషయాన్ని, ఆ మాటలు అందరూ విన్నారు. ఈ విషయాన్ని కూడా నేటికి మద్రాస్ గెజిటీర్లలో మనం గమనించవచ్చు. అక్షర రూపంగా, శాసనబద్ధంగా, చక్కటి సాక్ష్యంగా నేటికి ఇది మనకు కనిపిస్తుంది. తుంగభద్ర నదీ తీరంలో తుంగాతూర నివాసిగా ఉన్న ఆ గురువు రాఘవేంద్రులు నేటికి ఆ తాను ఎక్కడైతే సజీవంగా బృందావన ప్రవేశం చేశారో ఆ బృందావనంలోంచే మనకు దర్శనమిస్తారు. మూలరాములుగా రామచంద్రమూర్తిని అర్చన చేస్తూ ముఖ్య ప్రాణదేవరగా ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేసేటటువంటి సంప్రదాయం మధ్వపీఠాలలో అన్నింటిలో కూడా మనం గమనించవచ్చు. అలాగే రాఘవేంద్ర స్వామి వారు బృందావన ప్రవేశం చేసిన రోజు శ్రావణమాసం కృష్ణపక్షం విదియ తిథి, అంటే ఈరోజే. గోధుమ నూక, పంచదార, ఇతర మధురమైన పదార్థాలతో కలిసి ఒక చక్కటి తీయటి పదార్థాన్ని పరిమళం అనే పేరిట స్వామివారికి నివేదనగా సమర్పిస్తారు. పరిమళ ప్రసాదం అన్న పేరిట స్వీకరిస్తారు. ఇతర ధర్మాలలో వలె కాకుండా మధ్వ ధర్మంలో ముద్ర సంప్రదాయం ఒకటి ఉంది. మధ్వధర్మాన్ని స్వీకరించిన వారు మహిళలకు వారి చేతిలో ముందరి భాగంలో, పురుషులకు భుజాలపైన అలాగే ఛాతిపైన పీఠాధిపతులు ముద్రలు ధరింపజేస్తారు. స్వామిని అర్చించే సంప్రదాయంలో ముద్రాధారణకు ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు అని కూడా చెబుతారు. స్వామిని అర్చించే వారంతా పసుపు కలపనటువంటి శుద్ధమైన చందనాన్ని, గంధాన్ని నుదుటన నామంగా ధరిస్తారు. ఈ మంత్రాలయ క్షేత్రానికి 1 కిలోమీటర్ దూరంలో భిక్షాలయం అనే మరి ఒక దివ్యక్షేత్రం ఉంది. ఇక్కడే స్వామివారు పంచముఖి అనే పేరిట ఆంజనేయ స్వామివారిని కూడా ఒక చిన్న గుట్టపైన దర్శనం చేసుకున్నారు. స్వామివారు రాఘవేంద్రులు ఈ గుట్టపైన తపస్సు చేస్తూ ఉండగా ఆంజనేయ స్వామివారు ఇక్కడ దర్శనమిచ్చారు అనేటటువంటి సందర్భంగా ఆ క్షేత్రంలో పంచముఖి అనే చోట పెద్ద ఆలయాన్ని నేడు నిర్మింపజేశారు. మంత్రాలయం వెళ్ళిన వాళ్ళంతా తప్పక చూడవలసిన దివ్యక్షేత్రాలు రెండు. ఒకటి పంచముఖి, రెండు భిక్షాలయం. తుంగభద్ర నదీ తీరంలో స్వామి భిక్షాటన చేసినట్లుగా చెప్పిన క్షేత్రం ఈ భిక్షాలయం. సర్పములు చాలా కనిపిస్తాయి ఇక్కడ, నిజంగా చూడవచ్చు. సంతానం లేని వారు సంతాన భాగ్యం కోరి దర్శించే క్షేత్రం భిక్షాలయం. గురువు రాఘవేంద్ర స్వామి వారి మంత్రాలయంలో బృందావన ప్రవేశం ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాఘవేంద్రుల వారిని, వెంకటనాథుడిని స్మరించుకుందాం. మధ్వధర్మం అంటే ఏమిటో, ఆచార్య పరంపర అంటే ఏమిటో తెలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. రాఘవేంద్ర స్వామినే నమః. శుభమస్తు.